APDSC 2018లో టీచర్ జాబ్ సాధించడం కోసం చాలామంది సంవత్సరం పైన కష్టపడి ప్రిపేర్ అయ్యారు. కోచింగ్ సెంటర్లో చాలా డబ్బులు ఖర్చు పెట్టారు. వారు చేస్తున్న ప్రైవేట్ జాబును వదిలేసి చాలా ఆర్థిక ఇబ్బందులు పడ్డారు. తీరా DSC వచ్చేసరికి పోస్టులు తక్కువ, అభ్యర్థులు ఎక్కువ, పోటీ ఎక్కువైంది. చాలామంది టెన్షన్తో చదవలేకపోయారు. కష్టపడి చదివినా కూడా సెషన్ల వారీగా ఒకే పరీక్షను చాలాసార్లు పెట్టడం వల్ల ఒక పేపర్ కష్టంగాను మరో పేపర్ సులభంగాను వచ్చింది. పేపర్ కష్టంగా వచ్చిన అభ్యర్థులు చాలా నష్టపోయారు, మానసికంగా కృంగిపోయారు. నార్మలైజేషన్ చేసి ఉంటే అందరికీ న్యాయం జరిగి ఉండేది. అయితే DSC నోటిఫికేషన్లో నార్మలైజేషన్ గురించి మొదట చెప్పలేదు కాబట్టి ప్రభుత్వము నార్మలైజేషన్ చేయలేకపోయింది. ఈసారి DSCలో నార్మలైజేషన్ ఖచ్చితంగా ఉండవచ్చు. ఈ నార్మలైజేషన్ చేయకపోవడం వల్ల టెట్లో చాలా ఎక్కువ మార్కులు వచ్చిన వారికి కూడా టీఆర్టీలో తక్కువ మార్కులు వచ్చాయి. కొంతమందికి 10 లోపు ర్యాంకులు వచ్చినా కూడా జాబ్ రాని పరిస్థితి. ఎందుకంటే వారు ఓసీకి చెందినవారు కాబట్టి ఓపెన్లో తక్కువ పోస్టులు ఉండడం వల్ల వాళ్ళకి జాబు రాలేదు. ఈ DSCలో జాబ్ రాలేదు మిమ్మల్ని తక్కువ అంచనా వేసుకోకండి, చదవడం ఆపకండి, జీవితం మీద విరక్తి పెంచుకోకండి. DSC ఒకటే కాదు, చాలా జాబ్స్ ఉన్నాయి మీకోసం ఎదురు చూస్తూ. Group 1, group 2, group 3, RRB లాంటి ఇంకా చాలా ఎన్నో పోస్టులు మీకోసం ఎదురు చూస్తున్నాయి. వచ్చిన అవకాశాన్ని వదులుకోకండి. ఈ మధ్య నాకు తెలిసిన ఇద్దరు DSC కోసం బాగా ప్రిపేర్ అయ్యేవారు. వారు మధ్యలో ఒకరు పోస్ట్ ఆఫీసులోను మరొకరు VROగా సెలెక్ట్ అయ్యారు. అందువల్ల DSC కాకుండా మిగతా కూడా అన్ని అవకాశాలను సద్వినియోగం చేసుకోండి. ఏదో ఒక అదృష్టం మీకు తలుపు తట్టవచ్చు. అలా కాదు సార్, నేను గవర్నమెంట్ టీచర్ని కావాలి సార్, నాకు టీచర్ జాబ్ తప్ప కలెక్టర్ జాబ్ వచ్చినా నాకు వద్దు సార్ అనేవాళ్ళు చాలామంది ఉన్నారు. నేను కూడా అటువంటి వాడినే. అలా టీచర్ జాబే సాధించాలనుకుంటే మీరు DSC నోటిఫికేషన్తో పని లేదు. అది సంవత్సరం కావచ్చు, 2 సంవత్సరాలు కావచ్చు, ఎప్పటికైనా పడవచ్చు. ఇప్పటి నుండే ఏదైనా ప్రైవేట్ స్కూల్లో జాబ్ చేసుకుంటూ గవర్నమెంట్ టెక్స్ట్ బుక్స్ అన్నీ తెలుగు కానీ, ఇంగ్లీషు, మ్యాథ్స్, సైన్సు, సోషల్ అన్ని టెక్స్ట్ బుక్స్ని దగ్గర వేసుకొని వాటిని నోట్స్ రాసుకొని ఇప్పటి నుంచే నోట్స్ రాసుకోండి. ఇంకా సైకాలజీ కానీ, మెథడాలజీ కానీ, పర్సనల్ ఎడ్యుకేషన్ కానీ నోట్స్ ఇప్పుడే రాసుకొని అన్నీ, ఇంకా జీకే, స్టాండర్డ్ జీకే కూడా, ఇవన్నీ ఒక్కసారి చదివి పెట్టుకోండి. ఒక కరెంట్ అఫైర్స్ తప్ప మిగతావన్నీ ఒక్కసారి నోట్స్ రాసుకొని చదివి పెట్టుకోండి. ఖచ్చితంగా మీరు స్టేట్ ర్యాంక్ సాధిస్తారు. కోచింగ్ అవసరం లేదు. కానీ చాలామంది నోటిఫికేషన్ పడే వరకు ప్రిపరేషన్ ప్రారంభించరు. అదే సగం రాకపోవడం కారణం. చాలామందిలో విధంగా జాబు రావాలని కసి ఉంటుంది కానీ కృషి ఉండదు. ఖచ్చితంగా మీరు ఇప్పటి నుంచే నోట్స్ రాసుకోండి. నోట్స్ ఎంతమంది రాస్తున్నా రాయరు, జాబ్ మాత్రం కాదు నోట్స్ రాయరు అనమాట. ఖచ్చితంగా ఇప్పటి నుంచి నోట్స్ రాసుకోండి, ఖచ్చితంగా చదవండి, ఒకసారి చదివి పెట్టుకోండి, జాబ్ 100% మీదే. ఈ విధంగా కొంతమంది మాత్రం నోట్స్ రాసుకోరు. వాళ్ళు ఎప్పుడు ఈ వాట్సాప్, టెలిగ్రాముల్లో ఉండే పీడిఎఫ్ మెటీరియల్ని డౌన్లోడ్ చేసుకుని చదువుతుంటారు. వాటిలో కొన్ని అనవసరమైన సిలబస్, అంటే సిలబస్ సంబంధం లేని విషయాలు కూడా ఉండవచ్చు. అందువల్ల ఆ పీడిఎఫ్ అలాగే చదవకుండా వాటిలో అవసరమైన మాత్రమే నోట్స్ రాసుకొని చదవండి. అంతేగాని ఆ ఫోన్లో మాత్రం చదవద్దు. నేను ఎన్నోసార్లు చెప్పాను, ఫోను కత్తి లాంటిదని. కత్తినది మనకు అవసరానికి కూరగాయలు దొరుకోవచ్చు, అవసరమైతే మనుషులు కూడా చంపవచ్చు. ఫోన్ కూడా అంతే, అది మనకు ఎంత బాగా ఉపయోగపడుతుందో అంత నష్టం చేకూరుస్తుంది. ఫోన్ పట్టుకుంటే తెలియకుండా గంటల గంటలు కూడా టైం వేస్ట్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళు చాటింగ్ చేసుకుంటూ. ఈ విధంగా ఎవరికి వారు ఒకసారి ఆలోచించండి. ఈ వాట్సాప్, టెలిగ్రామ్లో ఎవరైతే ఎక్కువ టైం వేస్ట్ చేస్తారో వారికి మంచి మార్కు రాలేదు, బాగా గుర్తుపెట్టుకోండి. పరీక్షకు ప్రిపేర్ అయ్యేవారు రోజుకు 2 గంటల కంటే ఎక్కువ ఫోన్ ఉపయోగించవద్దు. ఫోన్ ఉపయోగపడుతుంది, ఎందుకంటే యూట్యూబ్లో మంచి మంచి మెటీరియల్ ఉండొచ్చు, తర్వాత వాట్సాప్లో మెటీరియల్ పెడుతుంటారు, టెలిగ్రామ్ మెటీరియల్ పెడుతుంటారు అలాంటి వాళ్ళు. అందువల్ల 2 గంటలు వాటి గురించి చూసుకొని తర్వాత స్విచ్ ఆఫ్ చేసి పక్కన పడేయండి. అంతేగాని ప్రతిదీ డౌట్ చాలామందికి చాటింగ్ చేస్తుంటారు అనమాట, ఒకరి నుంచి ఒకరు డౌట్స్ అడుక్కుంటూ. ఓకే ఫ్రెండ్స్, ఈ DSCలో జాబ్ రాలేదని బాధపడకండి. చాలామంది థామస్ ఆల్వా ఎడిసన్ బల్బు కోసం కొన్ని వందల సార్లు అతను ఫెయిల్ అయ్యాడు, కానీ తర్వాత సాధించాడు. అబ్రహాం లింకన్ కూడా దాదాపు 20 సార్లు అతను ఫెయిల్ అయ్యాడు, మళ్ళీ అతను అమెరికా అధ్యక్షుడు అయ్యాడు. ఈ విధంగా చాలామంది అపజయం పొందిన వారే. ఈ అపజయం కూడా విజయానికి నాందని గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే ఒకసారి ఎగ్జామ్ రాశారు కదా, దాంట్లో మీకు ఎలా రాయకూడదు అని అర్థమైంది, మీకు కొన్ని పొరపాట్లు తెలుసు మీకు. ఇప్పుడు చేసిన ఈ పొరపాట్లు మీకు నెక్స్ట్ DSCలో ఆ పొరపాటు మళ్ళీ చేయకండి. చేయకుండా బాగా చదివి మంచి మార్కులు సాధిస్తే మీరు ఖచ్చితంగా జాబ్ సాధిస్తారు. Okay friends, all the best. Me CHASRI Chaganam Srinivasulu.